జై జై గోమాత. ప్రొద్దుటూరు మన శివాలయం సర్కిల్లో ఉన్నాము. గతంలో అన్య మతస్థులు గతంలో మన టెంపుల్ దగ్గర ఈ స్టిక్కర్స్ కనిపించున్నారు. గతంలో ఈవో గారికి కంప్లైంట్ చేశాము. ఆ రోజు వాళ్ళే మున్సిపాలిటీ వారికి చెప్పించి మన వాళ్ళు పీకడం జరిగింది. నెక్స్ట్ ఇలా జరగదు అని ఈవో గారు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ కనిపించడం జరిగింది. ఇది ఎన్నిసార్లు చెప్పినా ఇదే పరిస్థితిగా ఉంది. కానీ ఈరోజు ఖచ్చితంగా కంప్లైంట్ చేయాల్సిందిగా ఈవో గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటాటి ఎవడైతే కనిపి కనిపించినాడో వానిపైన ఖచ్చితంగా వానిపైన కేసు నమోదు చేయాలని మేము కోరుకుంటున్నాము. జై గోమాత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా, హిందువులకు సంబంధించిన వస్తువుల మీద అన్యమతస్తులు వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్లు, వాళ్ళ యొక్క ప్రచారాలను ఎలా కనిపిస్తున్నారో అది గమనించకుండా ఉన్నటువంటి మన ఊరి అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం ఈవో గారు ఎలా ఉన్నారు, వారిని మేము మేమైతే ప్రశ్నిస్తున్నాము.
ఈవో.
అయ్యా ఈవో గారు, మీరు ఊర్లో ఉన్నారా అడవిలో ఉన్నారా ఈ విషయంలో అడుగుతున్నాము. ఎందుకనగా మనకెంతో పవిత్రమైనటువంటి శివాలయం సెంటర్లో శివాలయం సెంటర్లో దాతలు, హిందువులు సమర్పించినటువంటి దాతలు ఈ వాటర్ ఫౌంటైన్, ఈ ఫౌంటైన్ మీద పరమేశ్వరుని బొమ్మ పెట్టి ఇక్కడ ఉంటే దాన్ని చుట్టుకారంగా మన యొక్క అన్య మతస్థులు వాళ్ళ యొక్క ప్రచ ప్రచారణను పబ్లిసిటీని చేసుకుంటున్నారు. ఇది మీరు గమనిస్తున్నారా లేదా? దీని మీద మీరు తొందరగా చర్య తీసుకోకపోతే మేము మీ మీద పై అధికారులకు, ఉన్నతాధికారులకు మీ మీద ఫిర్యాదు చేయవలసి వస్తుంది. కాబట్టి దయ ఉంచి ఈ యొక్క ప్రచారణను నిర్మూలించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.